ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా పొలం దగ్గరికి వచ్చాము. చూడండి, మా పొలం చూపిస్తాను మీకు. ఆ ఫస్ట్ నుండి అటు చివరి నుండి అటు చివరి వరకు టోటల్గా మూడు ఎకరాలు ఉంటుందండి. ఒక చెట్టు వరకు ఉంటుందండి. అయితే నిన్న పడిన భారీ వర్షాలకు మా బావిలో నీరు మొత్తం నిండుగా వచ్చేసి మోటార్ మొత్తం మునిగిపోయిందండి. నేను మా తమ్ముడు ఎట్టాగలాగో ఆ మోటార్ను పైకి లాగేసి ఆ మోటార్ని రిపేర్ చేయించాలనుకున్నాము. లోపల ఉన్న రెడ్ టీ షర్ట్ వేసుకుని ఉన్న వ్యక్తి మా తమ్ముడు. నేను మా తమ్ముడు ఎంత కలిసి గుంజినా ఆ మోటార్ రావటం లేదు. అందుకే ఇంకో వ్యక్తిని కూడా పిలుచుకున్నామండి. ఆ మోటార్ చూడండి, ఎంత గుంజినా కానీ రావటం లేదు. చాలా కష్టంగా పైకి గుంజామండి. అమ్మయ్య, మోటార్ని అయితే బయటకు గుంజేసామండి. ఇక తాళ్ళు విప్పేసి ఇంటికి తీసుకొని వెళ్ళాలి. మోటార్ మాత్రం రెండు క్వింటాల బరువు ఉందండి. మోటార్ని అయితే ఐరన్ రాడ్ని కట్టేసి నేను ముందుండి మా తమ్ముడు ఇంకో వ్యక్తి ఎనుకుండి మోసుకొని మా బండి దగ్గర తీసుకొని వెళ్తున్నాము. ఎట్టాగలాగో మోటార్ని మాత్రం బండి మీద పెట్టేశాను. ఇక ఇంటికి తీసుకొని వెళ్తున్నాను. మోటార్ని అయితే చివరికి ఇంటికి తీసుకొచ్చానండి. ఆ మోటార్ని చిన్నగా లేపి కిందకి పెట్టి మెకానిక్ వాడిని పిలిపించి రిపేర్ చేయించాలి. ఇదే మా స్వీట్ హోమ్ అండి. ఈ మా sweet home video full length next వీడియోలో పెడుతున్నాను. అప్పటిదాకా వీడియోను చూసి లైక్ చేయండి.